హాయ్ అండి, ఇప్పుడు చూపించే క్రీమ్ వచ్చి పర్మిత్రిన్ క్రీమ్ అండి. వన్ పర్సెంట్ షాంపూ. అది అది షాంపూ రూపంలో చాలా అంటే చాలా థిక్గా వస్తుందండి. ఇది వచ్చి డెర్మటాలజీ మేడము మా పాపకి పెయిన్లు ఎక్కువగా ఉన్నాయి, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అని చెప్తే ఈ క్రీమ్ రాసిచ్చారు. ఇది మీకు యూస్ అవుతుందని చెప్పి నేను డీటెయిల్స్ పెడుతున్నాను. ఇది ఎలా వాడాలి, ఎంత అని చెప్పి నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. టూ హండ్రెడ్ పడుతుంది మనకి ఈ క్రీము. మనం వీక్లీ వన్స్ మనము ఇలా అప్లై చేయాలి. లేకపోతే తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఫోర్టీన్ డేస్కి ఒకటి వాడితే సరిపోతుంది.
డైరెక్ట్గానే మనము పిల్లలకి అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఉన్న పిల్లలకి మనం ఖచ్చితంగా ఇది అప్లై చేయొచ్చు. చేదినా ఇదండి, నీకు ఒకసారి అప్లై చేసి చూపిస్తాను. తండ్రి మా పాప తిరుగునా చూపించి ఎలా ఉంది. ఫస్ట్
నాకైతే ఎక్కువ హెయిర్ ఫాల్ అండి,
బాగా ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంది పాపకి. ఇదో చూసారు కదండి, తెల్లగా ఈర్పు కూడా ఉంది. దాని ఎగ్స్ ఇవి పెయిన్లు కూడా ఎక్కువగా ఉంటాయి పాపకి.
ఎక్కువ వస్తుంది.
చూసారు కదా, ఇట్లాగ ఒక్కొక్క పాయి ఒక్కొక్క పాయి తీసి మనం అప్లై చేయాలి. వెనకరమ్మా ఒక దు ఏమండి ఒక దువ్వెన ఇస్తారా? ఒక దువ్వెన ఇవ్వరా అండేది? ఇది పెట్టిన వెంటనే బాగా దురదొస్తుంది కాబట్టి ఒక దువ్వెన పిల్లల చేతికి చేయండి. నవ్వొచ్చినప్పుడు ఈ దువ్వెనతో గీరుకోమని చెప్పాలి.
నాకు కూడా నవ్వగా ఉంది ఇప్పుడు.
ఇద్దండి, ఇద్దా, ఈ దువ్వెనతో గీరుకోవాలి, చేతితో అనకూడదు, ఓకేనా? ఒక్క నిమిషం. హెయిర్ ఫాల్ అవుతుంది అనే వాళ్ళకి ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పచ్చు. నేనైతే చేత్తోనే తీసుకున్నాను. ఇదండి, ఇట్లా తీసుకొని మనకు ఫస్ట్ స్కాల్ప్కి అప్లై చేయాలి.
స్కల్కి
స్కాల్ప్ అంటారు.
స్కల్ అంటారు
ఇట్లా ఇట్లా అప్లై చేయాలండి. ఇట్లా మనము అప్లై చేసేస్తే, ఇలా అప్లై చేసిన పది నిమిషాలు మాత్రమే.
చాలా చల్లగా ఉంది.
పెట్టేటప్పుడు చల్లగా ఉందంట,
Smell super.
Smell కూడా చాలా బాగుంది.
లిక్విడ్ టైప్ ఏదో కాదు
అండి
ఇది, డెటాల్
డెటాల్ వాసన వస్తుందా? లేదే, మంచి షాంపూ వాసన, మంచి షాంపూ వాసన వస్తుంది.
లేదు, అది లిక్విడ్ లాగా ఉంది. అది కాదు మా డెటాల్, ఇది మనము హ్యాండ్ వాష్ చేసుకునే అలా ఉంది అది. అవును కదా
అవును, ఇంతే అండి. ఇలా ఒక్కొక్క పాయి తీసుకొని
హాయ్ అండి, చూసారు కదండి, ఇది తలస్నానం చేసిన తర్వాత బాగా హెయిర్ అంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత మనము ఇది లిక్విడ్ అనేది, ఈ షాంపూ అనేది మనం అప్లై చేయాలి.
నవ్వు వస్తే దువ్వెన పెట్టుకుని గీరుకో అంతే.
మమ్మీ ఒక.
ఈ షాంపూ కూడా అండి చాలా మంచి వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ ఏం లేదు, చాలా మంచి స్మెల్ వస్తుంది. మా పాపకైతే అండి అంటే ఆడాడ ఎక్కువ పెయిన్లు ఎక్కువ ఉండడం వల్ల మేము దువ్వుతూనే ఉంటాము, కానీ పెయిన్లు ఎక్కువ పట్టిపోయాయి. ఇంకేం చేశానంటే ఇంకా మేడం దగ్గరికి వెళ్ళి మేడంని అడిగితే చిన్నపిల్లలైనా త్రీ ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళకి ఇది వాడచ్చు, ఒక టెన్ మినిట్స్ మాత్రమే మనము ఇది పెట్టుకోవాలి పిల్లలకి, కాబట్టి మీరు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఇది ఖచ్చితంగా వాడండి అని చెప్పి చెప్పారు.
ఇంకా నేను ఒక్కొక్క పాయి తీసి ఒక్కొక్క దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క దానికి అప్లై చేశాను పాపకి. ఇది పెట్టేటప్పుడే పాపకి బాగా దురదొస్తుందండి. అందుకనే చేతికి ఒక దువ్వెనిచ్చేసాను. దువ్వెనిచ్చిన తర్వాత అది అంటే దురద వచ్చినప్పుడు అది చేతితో గిరుకోకుండా మనం దువ్వెనతోనే పిల్లల్ని ఇట్లాగా గిరుకోమని చెప్పాలి. దువ్వుకో దువ్వుకుంటే ఆ దురద అనేది కొద్దిగా తగ్గుతుంది. అంతేనండి. ఇదైతే అండి చాలా మంచి స్మెల్ వస్తుంది. చాలామంది రివ్యూస్ నేను యూట్యూబ్లో కూడా చూశాను. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను అందరికీ ఏమైనా యూస్ అవుతుందో అని చెప్పేసి ఇలా నేను పెడుతున్నానండి. ప్రతి ఒక్క పాయి ఇలాగ తీసి ఎవరన్నా ఉంటే ఒక హెల్ప్ తీసుకొని పెట్టండి. నేనైతే నేను ఓన్గా నేను కూడా పెట్టుకున్నాను అదే రోజు. అందరం పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మన మన ద్వారా మన పిల్లలకు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను పెట్టుకున్నాను. చిన్న పాపకి ఒక ఫోర్ ఇయర్స్ కాబట్టి పాపకు కూడా కొద్దిగా లైట్గా పెట్టాను. అందరం పెట్టి మళ్ళీ తలస్నానం చేసామండి. అయిపోయింది మా పాపకి. ఇంక తర్వాత నేను పెట్టుకున్నాను. మా పాపకేమో బాగా దురద వచ్చేస్తుంది. అందుకని దువ్వెన పెట్టి ఎలా చేసుకుంటుందో చూడండి. ఇంతేనండి. మా అమ్మ అయితే ఎందుకు ఇంత టూ హండ్రెడ్ పెట్టి ఎందుకు వేస్ట్ చేస్తావు అని చెప్పి అమ్మ అంటూ ఉంది. కానీ ఆ కాలంలో వేరండి. ఇప్పుడు కాలంలో ఇప్పుడు కాలంలో అయితే పిల్లలు ఎక్కువసేపు వెయిట్ చేయలేరు. వెంట వెంటనే అన్నీ అయిపోవాలి అంటున్నారు. చూడండి, మా పాపకి పెయిన్లు బాగా కుడుతూ ఉన్నట్టున్నాయి. ఇంకా వెంటనే వేడి వేడి నీళ్ళు ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా గబగబా పాపకి చుట్టేసేసి ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టి ఇంకా నేను పాపని స్నానం చేసేయమని చెప్పాను. ఇంతేనండి. నెక్స్ట్ నేను పెట్టుకొని అప్లై చేసుకున్న తర్వాత నాకు నేను కూడా హెడ్ బాత్ చేసే నేను తర్వాత పెట్టుకున్నాను. మామూలు షాంపూతో యూస్ చేసేసుకొని మనము స్నానం చేసేసుకోవచ్చు. మనకు పెయిన్లు పైనే తేలుతూ ఉంటాయండి. అవన్నీ మనం చూసుకుంటూ ఉండాలి. మనం ఒక గుడ్డ కూడా కట్టేసుకోవచ్చు వెంటనే. నేను వెంటనే స్నానం చేపించేస్తాను కదా అని గుడ్డ కట్టలేదు.
దాంట్లో ఏంటి పెట్టి బ్రష్ చేసేటప్పుడు అది దాంట్లో సిసర్ పెట్టావు, అది ఎంత ఇదవుతుంది తెలుసా?
మీకు కానీ ఏమైనా క్లాత్ ఉంటే దాంట్లో చుట్టేసేసుకోండి.
పెయినే బ్రష్లు తీసుకునేటప్పుడు.
ఇదైతే అండి చాలా అంటే చాలా అందరికీ యూస్ అవుతుందని నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్నా కానీ, పెయిన్లు ఎక్కువ ఉన్నా కానీ, డాండ్రఫ్ ఉన్నా కానీ ఈ క్రీమ్, ఈ షాంపూ అనేది వన్ పర్సెంట్ షాంపూ అనేది చాలా వరకు మనకు కంట్రోల్ చేస్తుంది. మా పాపకైతే హెయిర్ ఫాల్ చాలా ఉందండి అసలు. దానివల్ల నేను నేను మేడంని అడిగితే ఖచ్చితంగా ఇది వాడమని చెప్పింది. ఇది ఎలా వాడాలో అనేది మనకు దాని క్రీమ్ ఆ షాంపూ మీదే మనకు రాసి ఉంటుంది ఇన్స్ట్రక్షన్స్ అన్నీ. కాబట్టి మీరు ఇది ఫాలో అవ్వండి. మీరు ఖచ్చితంగా ఇది వాడి ఎలా రిజల్ట్ ఉందో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.